రండి, మీరు కూడా రండి.
ఇంకా బ్యాక్ వెళ్ళండి. అందరూ ఇంకా బ్యాక్.
అంటే ఇది ఇది యాక్చువల్లీ ఇది ఎంప్లాయీస్దే కదా మరి, రాజకీయ నాయకులు కాదు ఇది.
అంటే మన పార్టీ ఆఫీస్.
పార్టీ ఆఫీస్ అండి. ఓకే.
అభిమానం ఉండాలి కానీ మనకెందుకు ఏమొస్తుంది?
ఎవరు పడతారో మొత్తం ఫుల్గా సరిగ్గా పాడాలి. మాట్లాడతారు, ఒప్పుకుంటాం. ఏం పాడాలి కదా. మొదలెట్టండి సార్.
ఏదో మనోడు ఏదో పెట్టాడు మైక్.
మాట్లాడలే, పని చేయట్లేదు, పని చేయట్లేదు. మీ వాయిసే
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. ఓం రజ్యోష్ణ పులకితయామిని పుల్లకుసుమిత సుమధరవాసిని సుహాసిని సురదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
అదే అదొద్దు, అదొద్దు, దీన్నే లాగాలి. దీన్నే దీన్నే లాగాలి. ఓపెన్ ఇరండి.
అది పది సంవత్సరాలు.
కట్టింగ్ గారు పర్లేదు, చెప్పకూడదు దగ్గర ఇరిగిన తర్వాత.
Salute! Honor! Salute! Salute! Honor! Salute! Honor! Salute! Honor! Bharat Mata ki Jai! Bharat Mata ki Jai! Jai Janasena!
డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఈ సందర్భాన్ని ఉద్దేశించి ఆ, ముఖ్య అతిథి అయినటువంటి వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా, రామచంద్రపురం నియోజకవర్గంలోని అందరికీ, అదేవిధంగా ప్రతి భారతీయుడికి కూడా గణతంత్ర స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ముఖ్యంగా గతానికి ఇప్పటికీ
అందరికీ నమస్కారం అండి. రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం పట్టణ జనసేన పార్టీ ప్రధాన కార్యాలయంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారి అధ్యక్షతన మరియు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల సమక్షంలో జరుగుతున్న డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, అదేవిధంగా అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గత సంవత్సరం ఇదే ఆఫీసులో మనందరం కూడా ఈ కార్యక్రమం పాల్గొని మరి అప్పటి గవర్నమెంట్ మీద పోరాటం చేస్తూ మన అనేక ఇబ్బందులు పడుతూ మరి మన నాయకుడి యొక్క కృషితోటి ఒక కూటమిగా ఏర్పడి మరి చక్కని ఒక కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఇవాళ ప్రజలకి సంక్షేమ ఫలాలు కార్యక్రమాలు కూడా అన్ని అందాలనే ఉద్దేశంతో మనం కోరుకున్నాం. మన అందరి కోరిక మేరకు ప్రజలందరి అదృష్టం కొలిది మంచి చక్కటి గవర్నమెంట్ ఏర్పడి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారు లాంటి పెద్దల సమక్షంలో ఒక మంచి గవర్నమెంట్ ఏర్పడి ఇవాళ మన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయి. మరి అదే విధంగా మనందరం కూడా మన నాయకుడి యొక్క ఆచరణలో నడిచి భవిష్యత్తులో మన నియోజకవర్గంలో కూడా మనం కూడా ఒక చక్కటి అధికారాన్ని చేజిక్కించుకుని భవిష్యత్తులో మనం కూడా ఒక మంచి వాతావరణంలో నడాలని, ఆ దిశగా మనం అందరం కృషి చేయాలని, ఆ రకంగా కట్టడిగా నడాలని కోరుకుంటున్నాం.
ఎన్డీఏ కూటమి అందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలు. ముందుగా మనకి ఈ గణతంత్ర దినోత్సవం రావటానికి ఎందరో నాయకులు ప్రాణత్యాగం చేసి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం తెచ్చారు. అయితే వీళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు అందరూ కూడా ఏమనుకున్నారు, స్వతంత్రం ఇచ్చాం కదా వీళ్ళకి పరిపాలన కూడా రాదు అనే కాన్సెప్ట్ తోటి ఉండిపోతే మన మేధావి వర్గం అందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని వివిధ దేశాల యొక్క రాజ్యాంగాన్ని పొందుపరిచి అక్కడ అధ్యయనం చేసి అతిపెద్ద ప్రజాస్వామ్యం ఇండియాకి ఈ రాజ్యాంగం కల్పించారు. ఈ రాజ్యాంగంలో కుల మతాలకు కానీ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించి మనమే పరిపాలించుకోవాలి, మనమే ఈ దేశానికి ఒక ప్రథమ పౌరుడి కింద పౌరుల కింద మనం ఉండాలనే కాన్సెప్ట్ తోటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగానికి చైర్మన్గా ఉండి ఈ రాజ్యాంగాన్ని పొందుపరిచారు. కొన్ని దగ్గర దగ్గర ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు ఇది అమలు పరిచేలాగా చేసి మనకి ఉన్నతమైన స్థానం. ఎందుకంటే ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో కూడా మనము ఎనలేని అభివృద్ధి చేసుకుని భారతదేశం అన్ని దేశాలు కూడా భారతదేశాన్ని చూసేలాగా చేసిన ఎంతోమంది శ్రమజీవులు, అలాగే నాయకులు, జ జవాన్లు, కిసాన్లు మొత్తం అందరూ కూడా ఈ దేశానికి ప్రథమగా నిలబడి మనకి ఇంత అత్యున్నతమైనటువంటి స్థానం కల్పించిన సమర వీధులు అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ.
అదేంటంటే మనం ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలన చాలా ఇబ్బందులు పడడం జరిగింది. ఆ ఇబ్బందులన్నీ అధిగమించి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చేసుకుంటున్న తొలి ఈ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవం. ఈ సందర్భంగా మన రాష్ట్రంలో మంచి అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం వెళ్తుంది. దానికి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా జనసేన పార్టీకి బలోపేతానికి కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బాబు ఎలా చూడండి
మనలో మనలో పెద్ద అయిన దగ్గర దగ్గర సుమారు ఈ స్వతంత్రం.
బాబు, ఎలా చూడండి ఒకసారి బాగుంది.